ఆషాఢ బోనాల జాతర భాగ్యనగరానికి అరుదైన పండుగ. తరతరాలుగా telangana సుసంపన్న సంస్కృతికి, సంప్రదాయాలకు నిలువెత్తు చిహ్నం ఈ పండుగ. గ్రామ దేవతలైన ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, ముత్యాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మల ఆలయాలను రంగురంగుల పుష్పమాలికలతో అందంగా అలంకరించి అశేష జనవాహిని జన సముద్రమై తరలివచ్చి విశేష భక్తి ప్రపత్తులతో పూజించి పిల్లా పాపలను చల్లంగా చూడమని, సుఖశాంతులు ప్రసాదించమని అర్థించి స్వాంతన పొందే పండుగ. అన్నం, పాలు, బెల్లం కలయికతో మట్టి కుండలో నైవేద్యం తయారు చేసి పసుపు, కుంకుమ, వేపాకులతో బోనం కుండను అందంగా అలంకరించి బోనంపై ధూప దీపాలు వెలిగించి మహిళామణులు పట్టు పీతాంబరాలు ధరించి అలంకృత bonalu నెత్తిన ఎత్తుకుని మేళతాళాలతో, డప్పు చప్పుళ్లతో, పోతరాజు విన్యాసాలతో కోలాహలంగా సంబరాలు అంబరాన్ని అంటగా జనజాతరగా భక్తులు కదలివచ్చెదరు. మొదటి బోనం గోల్కొండ కోటలో కొలువైన జగదాంబిక అమ్మవారికి సమర్పిస్తారు. రెండవ బోనం బల్కంపేట రేణుక ఎల్లమ్మ తల్లికి భక్తిభావంతో నివేదిస్తారు. మూడవ బోనం ఉజ్జయిని మహంకాళి మాతకు శ్రద్ధాభక్తులతో అర్పిస్తారు. అమ్మలగన్న పెద్దమ్మలకు బోనాల నైవేద్యం సమర్పించి పసుపు, కుంకుమ, చీర సారెలతో మొక్కులు చెల్లించి తన్మయత్వంలో అమ్మవార్ల ఆశీర్వాదం తీసుకుని అమ్మవారి "ప్రియ భక్తురాలు" చెప్పే భవిష్యవాణి "రంగం" విని మనసారా అమ్మను మదిలో తలచుకుని ఆనందంగా ఉత్సాహంగా ఇంటికి తిరుగుపయనమయ్యేరు.